నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha Telangana. ఏదైతే నవంబర్ 26వ తేదీన భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం చాలా అట్టహాసంగా ప్రజలను, పార్టీ నాయకులను కలుపుకుని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి, నిర్వహించాలి అని ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాంతికిరణ్ గారు నిన్న ప్రిపరేటరీ మీటింగ్ ఏర్పాటు చేసి నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలో భారత రాజ్యాంగం గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. భారత రాజ్యాంగం ఒక అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం. భారత రాజ్యాంగం రచన కోసం ఏర్పాటు అయినటువంటి భారత రాజ్యాంగ సభ, భారత రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉందో దీని యొక్క మొదటి సమావేశం డిసెంబర్ 9, 1946వ సంవత్సరంలో జరిగింది. మరి దీని యొక్క చివరి సమావేశం అంటే భారత రాజ్యాంగాన్ని రచించి మరి ప్రభుత్వానికి వారు ప్రభుత్వం చేత ఆమోదం పొందినటువంటి రోజు నవంబర్ 26, 1949. అంటే దీని మధ్యకాలం సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. భారత రాజ్యాంగం ఏమిచ్చింది? భారత రాజ్యాంగం దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి ఇచ్చి భారత రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయం ఏదైతే ఉందో, మరి శాసన నిర్మాణం చేయటం, కార్యనిర్వాహక పద్ధతిలో కార్యనిర్వహణ జరిగించడం, అలాగే న్యాయ వ్యవస్థ అంటే న్యాయ సేవలు జరిగే విధంగా, అంటే శాసన నిర్మాణం, కార్యనిర్వాహక, అలాగే న్యాయ వ్యవస్థ, ఇదంతా కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచి స్వేచ్ఛగా సమానత్వ భావంతో దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా దీన్ని అనుభవించడానికి అవకాశం భారత రాజ్యాంగం కల్పించిందని సందర్భంగా మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా భారత రాజ్యాంగం మన దేశానికి ప్రజాస్వామ్యాన్ని ఇచ్చింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలే పాలకులుగా ఉన్నటువంటి విధానం. ఈ యొక్క ప్రజాస్వామ్యం మరి భారత రాజ్యాంగం మనకి కల్పించింది. భారత రాజ్యాంగాన్ని రచించటానికి డ్రాఫ్టింగ్ కమిటీలో 7 సభ్యులు ఉన్నప్పటికీ కూడా ప్రధానమైనటువంటి భూమిక పోషించింది మరి భారత రాజ్యాంగ నిర్మాతగా దేశంలో పేరు పొందినటువంటి మరి అత్యంత మేధావి, విద్యా సంపన్నుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారు అవిశ్రాంతంగా పనిచేసి ప్రపంచంలోని వివిధ రాజ్యాంగాలను పరిశీలించి, క్రోడీకరించి మన దేశంకు మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. భారతదేశంలో విభిన్నమైనటువంటి భాషలు, విభిన్నమైనటువంటి మతాలు, కులాలు, వర్గాలు, వర్ణాలు, ఇంత పెద్ద దేశానికి మరి విభిన్నమైనటువంటి పద్ధతులు, ఆచార వ్యవహారాలు ఉన్నటువంటి దేశానికి రాజ్యాంగాన్ని రచించడం అనేది అత్యంత మరి కష్టతరమైనటువంటి విషయం. దీన్ని వారు మరి అద్భుతమైనటువంటి కృషితో ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి భారతదేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ విధమైనటువంటి భిన్నమైనటువంటి కుల, మత, వర్గ, వర్ణ భావాలు, విధానాలు ఉన్నటువంటి దేశంలో ప్రజలందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చి నడిపించేది భారత రాజ్యాంగం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతో అత్యుత్తమమైనటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించి భారతదేశ భావి పౌరులకు అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి హృదయపూర్వకమైనటువంటి నివాళులు, జోహార్లు తెలియజేస్తూ, భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అత్యంత గౌరవంగా భారత రాజ్యాంగానికి పౌరులుగా మనం మరి ఎంతో విలువ, గౌరవం ఇస్తూ దాని యొక్క ఆవశ్యకతను, దాని యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియజేసే విధంగా మనం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.